ఆ చరిత్ర గురించి చెప్తూ ఉండదు. ఎందుకు కోపం వచ్చింది కేసీఆర్కి? కేసీఆర్ కోపం వచ్చింది ఎందుకు? 2015లో నా మున్సిపల్ కార్మికులు మురికిని సాఫ్ చేసి మీకు మంచి ఆరోగ్యాన్ని ఇచ్చేటువంటి కార్యకర్తలను మేము అర్ధాకలితో బతుకుతున్నామయ్యా, మా జీతభత్యాలు పెంచాలని చెప్పి సమ్మె చేసింది మొట్టమొదటిసారిగా మున్సిపల్ కార్మికులు హైదరాబాద్ గడ్డ మీద. కేసీఆర్ హుకుం జారీ చేసిండు, నా రాజ్యంలో సమ్మెలకు ఆస్కారం లేదు, నా రాజ్యంలో తిరుగుబాటుకు ఆస్కారం లేదు, నా రాజ్యంలో ప్రశ్నించద్దు, ఇస్తే నేను ఇస్తా, తీసుకునే వాళ్ళు మీరని చెప్పి, అంటే యజమాని జీతగాడి సంబంధాలుగా భావించి 1700 మంది కార్మికుల్ని, 1700 మంది కార్మికుల్ని డిస్మిస్ చేసిన అని చెప్పి చెప్పినాడు. నేను అడిగినా కేసీఆర్ గారు, పిచ్చక మీద బ్రహ్మాస్త్రం వేయకయ్యా, వాళ్ళు నోరు లేని వాళ్ళు, వాళ్ళు కార్మికులు, వాళ్ళను డిస్మిస్ చేయకు, మళ్ళీ ఉద్యోగాల నుంచి తీసుకోవాలని చెప్పి ప్రశ్నించిన బిడ్డ ఈటల గుర్తుపెట్టుకో. ఎక్కడ టెంటేషనా తెలంగాణ ఉద్యమంలో అక్కడ గొంతెత్తిన బిడ్డ ఈటల. 2014 ఎన్నికల తర్వాత తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత ఏ ఉద్యమాల ద్వారా ఏ చైతన్యం అయితే తెలంగాణ వచ్చిందో, నా ఇందిరా పార్క్ చైతన్యానికి అడ్డా, నా ఇందిరా పార్క్ ఉద్యమాల గడ్డ, దాన్ని నిషేధించిన వ్యక్తి కేసీఆర్ గుర్తుపెట్టుకో. ఆనాడు మేమన్నాం, తెలంగాణ మత్పరిదయా కేసీఆర్ గారు, మాయ చేయదయా, తెలంగాణ బరిగీసి కొట్టాలి చైతన్యం ఉంటుందయా, ఆకలినైనా భరిస్తుంది కానీ ఆత్మ గౌరవాన్ని కోల్పోదు, ఈ దాన్ని నిషేధించకని చెప్పినాం మేము. నా ఆర్టీసీ కార్మికులు మీకు తెలుసు, 39 మంది ఆర్టీసీ కార్మికులు ఆత్మహత్య చేసుకున్నారు, పెట్రోల్ మంటల్లో మాడిపోయిండ్రు, ఉరేసుకొని చచ్చిపోయిండ్రు. మోకాళ్ళ మీద కూర్చొని అయ్యా ముఖ్యమంత్రి మా కుటుంబాలకు భిక్ష పెట్టమని చెప్పి అడిగిన మాట వాస్తవం కాదా? 39 మంది కార్మికులు చనిపోయిన మాట వాస్తవం కాదా? ఆ కార్మికులకు ధైర్యాన్ని ఇచ్చిన బిడ్డ ఈటల గుర్తుపెట్టుకో. నా మంత్రి పదవి కంటే కూడా, నా విఆర్ఏ, నా గ్రామ కార్యదర్శి, నా విఆర్ఓ, నా అణగారిన వర్గాల ప్రజలు వాళ్ళ సమస్యలకు మద్దతు ఇవ్వడమే నా కర్తవ్యం అని చెప్పి మద్దతు ఇచ్చిన బిడ్డ ఈటల గుర్తుపెట్టుకో.